Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
కె ఎస్ కె ట్యూషన్ సెంటర్ నందు ఘనంగా స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు. గుత్తి మరియు గుత్తి ఆర్ఎస్లోని కె ఎస్ కె ట్యూషన్ సెంటర్ నందు శుక్రవారం కె ఎస్ కె ట్యూషన్ సెంటర్ అధినేత సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షుడు పి.వి రామిరెడ్డి, రెడ్ ప్లస్ సంస్థ అధినేత సయ్యద్ షేక్షావలి హాజరైనారు. అనంతరం స్వాతంత్ర సమర వీరుల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆజాద్ కా అమృత్ మహోత్సవంలో భాగంగా నేడు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నామని, అందుకు కారణం స్వాతంత్రం రాకముందు మన దేశ నాయకులు మన ప్రాణత్యాగం చేసిన కృషి వల్లనే ఇది సాధ్యపడిందని, అందువల్లనే వారిని స్మరించుకుంటున్నామని, వారి బాటలో అందరూ నడవాలని విద్యార్థులను ఉద్దేశించి తెలిపారు. అలాగే తక్కువ సమయంలోనే కె ఎస్ కె విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్ నిర్వహించిన ట్యూషన్ విద్యార్థులకు ఎంతగానో విద్యకు తోడ్పడుతుందని, విలువలతో కూడిన విద్యను అందిస్తున్నారని, పేద మధ్యతరగతి కుటుంబాలకు ఈ ట్యూషన్లో చెప్పే విద్యా విద్యార్థులకు ఎంతగానో దోహదపడుతుందని తెలిపారు. అనంతరం విద్యార్థులు చేపట్టిన స్వాతంత్రిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. అలాగే వీళ్ళు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కె ఎస్ కె విద్యాసంస్థల అధినేత సునీల్ కుమార్, జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షుడు పి.వి రామిరెడ్డి, రెడ్ ప్లస్ సంస్థ అధినేత సయ్యద్ షేక్షావలి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన నారాయణరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం సార్. ఇది రక్తదానంపై అంటే ఎంత కష్టాలు ఉన్నా ఎలాంటి మనిషిని ఎక్కడ దగ్గర ఆపదలు ఎదుర్కోక తప్పదు, ప్రమాదాలు జరుగుతుంటాయి. అలాంటి ప్రమాదంలో మనిషిని కాపాడుకోవడానికి అత్యవసరమైనది బ్లడ్. అలాంటి బ్లడ్ డొనేషన్ చేస్తూ దాదాపు ముప్పై సార్లు తను కూడా ఒకరితో కాదు ముప్పై సార్లు బ్లడ్ డొనేట్ చేసి అలాగే ఆపదలున్న ప్రతి ఒక్కరికి రక్తదాతగా నిలిచి రెడ్ ప్లస్ అనే సంస్థను స్థాపించి రెడ్ ప్లస్ సంస్థతో పాటు అనేక యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు అలాగే ప్రజలకు అందుబాటులో ఉంటూ అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి రెడ్ ప్లస్ సంస్థ వ్యవస్థాపకుడు సాయి శిక్షావళిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం సార్. సో thank you. అలాగే మన ఉపాధ్యాయ ఉపాధ్యాయులు టీచర్స్ అందరూ కూడా తమ సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. సో మనకి ఈరోజు కొన్ని సమయ నుంచి ఎప్పుడూ కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇలాంటప్పుడు వర్షం అనేది స్టార్ట్ అవుతుంది ప్రారంభము. సో అలాగే అయింది, అది కూడా శుభదాయకం అనుకోవచ్చు. ఫస్ట్ ప్రోగ్రాము కిందైనా ఎక్కడైనా ఖచ్చితంగా జరుపుతాం, జరిగి తీరుతాం. సో ముందుగా మన యొక్క దేశ నాయకులైనటువంటి మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్ ఇలాంటి భగత్ సింగ్ గొప్ప వీరులకి మనము స్మరించుకుంటూ వాళ్ళకి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం సార్.
చేశాం. సో కొన్ని కారణాల వలన సెలవుల దినాల కారణంగా చేయలేకపోయినాం. కానీ ఆగస్ట్ ఫిఫ్త్ నుంచి మనకి నిజంగా స్వాతంత్రం వచ్చినట్లే. ఈ రోజు నుంచి ప్రతి కార్యక్రమం కూడా చేపడతామని చెప్తున్నాం. ముందుగా పిల్లల యొక్క విశిష్ట పిల్లలు నుంచి స్పీచ్ని గ్రహిస్తాం. వాళ్ళు ఎలా ఉన్నారు ఏమిటని చెప్పక ముందు మన ముఖ్య అతిథి రెడ్ ప్లస్ సంస్థ వ్యవస్థాపకుడు సయ్యద్ షేక్షావలి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు మన కే ఎస్ కే ట్యూషన్స్ వారి ఆధ్వర్యంలో, మన కే ఎస్ కే ట్యూషన్స్ అధినేత సునీల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదానంపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు అన్నా. ఎందుకంటే ఈ రక్తదానం అనేది చాలా గొప్ప సేవ. సెప్టెంబర్ రెండు రెండు వేల పదహైదు నేను నా మిత్రుడితో కలిసి పది సంవత్సరాల కిందట ఈ సంస్థను స్థాపించాము. ఈ సంస్థ ద్వారా కొన్ని వేల మందికి రక్తం ఇప్పించాము. నేను గర్వంగా చెప్పుకుంటాను, నేను ఇప్పటికి దాదాపు ముప్పై సార్లు బ్లడ్ ఇచ్చాను. భవిష్యత్తులో మీరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత మీకు మొదటగా వచ్చేది ఓటు హక్కు వస్తుంది, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది, దాని తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు.
नाम अफसाना है। आज पंद्रह अगस्त है। हम स्वतंत्र दिवस मान रहे हैं। मैं आप सभी को स्वतंत्र दिवस की हार्दिक शुभकामनाएं देती हूँ। यह हमारा राष्ट्रीय पर्व है। हमें पंद्रह अगस्त उन्नीस सौ सैंतालीस को आज़ादी मिला मिली थी मिलती। आज सभी सबसे पहले हम हमें उन स्वतंत्र सत्यो सत्योर्थ जी हम तो इस कुछ गर्व कर।
బయట రా.
धन्यवाद।
బాబా సౌమ్య కరెక్ట్ కింద లేదు. అమ్మాయి కల్లారు చదువుతున్నాం. మనుశ్రీ స్పీచ్ చెప్తుంది నాన్న. దానన్న నీ క్లాసు నీ పేరు అన్ని చెప్పి చెప్పండి ఎవరైనా.
My evening everyone, my name is Manushri. I am studying in third standard. Today is Independence Day. We are celebrate twenty-ninth Independence Day, seventy-ninth Independence Day of our country.
Seventy nine seventy nine seventy nine.
We got freedom on fifteenth August nineteen forty-seven From British rule. Independence is a national festival of India. We should be great to our to be of India.
Next. So very good అన్న, మనం చిన్నది వెరీ గుడ్. సో నెక్స్ట్ మా నెక్స్ట్ ఎవరు మేడం? Tenth class Sirish. ఇది
Today is fifteenth August. I wish you all happy Independence Day. We are celebrate Independence Day. We got freedom on this day. nineteen forty-seven. We celebrate this day with India. We should always respect our great freedom fighters. I am proud to be an Indi- Indian and I, I, I love India very much. Jai Hind.
Next next one Soujanya.
Good evening everyone. My name is Saujanya. I am from tenth class. Today we, today we gather and celebrate celebrate a seventy-ninth Independence Day. We remember the honorable honorable heroes who fight our freedom, and like uh, Mahatma Gandhi, Subhash Chandra Bose, and uh, Chandrasekhar Azad. So don't forget the forget these heroes who got our freedom. Thank you, Jai Bharat.
ఫోటోలు కూడా కొడుతున్నావా? సరే అంటే మనం వయసు పెరుగుతున్న కొద్దీ ఉండదు, చిన్నపిల్లలకి సెట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఆయన సాహసం ఇచ్చినారు, నెక్స్ట్ ప్రోగ్రామ్స్ కి రెడీ చేయాలి. ఇంకా నెక్స్ట్ రానన్నా నువ్వే రెడీ అమ్మాయి ఫాస్ట్. నెక్స్ట్ అమ్మాయి పవిత్ర. నెక్స్ట్ ఇది ఈ అమ్మాయి. నన్న మీరు ఎవరెవరు ప్రిపేర్ అయ్యండి చెప్పండి డైరెక్ట్, ఇంకా పంగ పోయేది ఉండదు మన దగ్గర. అట్లా నెక్స్ట్
Pranavi, I am studying in fourth I A P. Today is fifteenth August and we are celebrating Independence Day this year. Happy Independence Day to all. Thank you.
Next ఎందుకు వచ్చాడప్ప అంటే నిన్న ఈ రోజున చెప్తానే ఇట్లా బ్రదర్ ఇట్లా పెడుతున్నాము బ్రో అంటేనే అన్న ఖచ్చితంగా మంచిదన్న, నేను మర్చిపోయినాను, మంచి సలహా ఇచ్చినారన్న. రక్తదానంపై అవగాహన కార్యక్రమం మీద ఈ యొక్క ఎస్ఐ రైటింగ్ పెడుతున్నామంటే ఖచ్చితంగా పెట్టానన్నా అని చెప్పినాడు. ఎప్పుడూ సహకరిస్తుంటాడు. సో అది పిల్లల నుంచి రావాలనే ఉద్దేశంతో ఈ యొక్క రక్తదానంపై చేయడం వల్ల ఏమి లాభాలేమి, నష్టాలేమి, ఇవన్నీ మీరు రాసిన చాలా మంది ఫిగర్తో కూడా బొమ్మలు వేసుకుని రాసిన డయాగ్రామ్స్. దానిని మేము రిజల్ట్ అప్పటికప్పుడే ప్రకటించుకోవడం, రాసుకోవడం జరిగింది, రిజల్ట్ తీయడం జరిగింది. అందులో ఎవరెవరు అనే దానికి ఇప్పుడు రాసినట్టు ప్రతి ఒక్కరికి పార్టిసిపెంట్ సర్టిఫికెట్స్ ఉంటాయి. అలాగే గెలుపొందిన వారికి కూడా మనము ఇప్పుడు పేర్లు చెప్తాం, వాళ్ళతో ప్రైజ్ ఇప్పుడు తీసుకుంటాం. సో పార్టిసిపెంట్ సర్టిఫికెట్ లాస్ట్ లో అందరికి ఇచ్చేస్తాం మేము ట్యూషన్ లో. ఇప్పుడు ఓన్లీ నిన్న గెలిచినటువంటి వాళ్ళ పేర్లు ప్రకటిస్తాం, వాళ్ళకి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్న రెడీ చేయండి. చెప్పిన టుమారో రక్తదానంపై మనకి ఎస్ఏ రైటింగ్ ఉంటుందమ్మా, ఆవశ్యకత ఏమైనా సరే సార్ అని రాసిన రాసినందుకు మీకు అందరికీ కూడా క్లాప్స్. వెంటనే చెప్పిన వెంటనే ఆన్సర్ అదే అది, అందుకోసం మీకు పార్టిసిపెంట్ సర్టిఫికేట్ ప్రతి ఒక్కరికి ఇస్తామన్నాడు సార్, అతనికి ధన్యవాదాలు. సో జూనియర్ లో ప్రతిభ కనబరిచి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నటువంటి గర్ల్స్ లో టెన్త్ క్లాస్ గర్ల్స్ లో సౌజన్య the first prize. Class అట్లా ఇవ్వండి. సర్టిఫికేట్ కనపడాలి. సౌజీ పెన్ పట్టుకో. క్లాప్స్ కూడా నాన్న. First prize certificate. Okay, congrats నాన్న. ఫోటోలు కూడా కొట్టినా కదా. మళ్ళీ నెక్స్ట్ మా ఫోటో చూడమ్మా, నీకు వస్తానే లేదా? వీడియో కూడా తీయరా? చెప్పురా. సైన్ చేసి ఇస్తాం. ఇక్కడ ఈ పక్క రెడ్ ప్లస్ ఆల్రెడీ ఎక్స్ట్రా వాళ్ళది సైన్ ఉంది. ఓకేనా? టుమారో ప్లే నా ఇన్స్టిట్యూట్ పేరు రాస్తేనే మీకు చెల్లేది, ఊరికే పెట్టుకుంటే చెల్లదు. అర్థమవుతుందా? అది గుర్తు పెట్టుకోండి. రిజిస్టర్ తో కూడుకున్నది. రేపటిన ఎక్కడైనా పోయినా కూడా మీకు సర్టిఫికేట్ యూజ్ అవుతుంది. ఎగ్జామ్స్ లో కానీ ఎప్పుడన్నా కానీ యూజ్ అవుతుందమ్మా. నోట్ పెట్టుకోండి అని పేర్లు రాసి పెండింగ్ ఉండే వాళ్ళది. కార్యక్రమానికి అది రక్తదాత మేము ముప్పై సార్లు గ్రహీత అయినటువంటి ఆ యొక్క రెడ్ ప్లస్ శిక్షావళిని సన్మానించవలసిందిగా మనం కోరుతున్నాం సార్. రావాల్సింది కోరుతున్నాం. బాబా క్లాప్స్ కూడా శిక్ష గారు. సో ఇలాంటివి చేసినటువంటి మరొకసారి రెడ్ ప్లస్ శిక్ష వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తాం మా ఇన్స్టిట్యూట్ తరఫున బ్రో. సో ఇదే కాదు, మంచి మంచి ప్రోగ్రామ్ చేసిన వాళ్ళు మేము, పెద్ద పెద్ద హీరోల్ని, సినిమా వాళ్ళని అందరినీ పిలుచుకొచ్చే చేతిలో ఒకరికొకరు తిట్టాల మేము. సో మీకు ఇంకా ఇక్కడే చూపించినాం, బయట హాల్లో చేస్తేను ఫంక్షన్ హాల్లో చేస్తే ఎలా ఉంటుంది, స్టేజ్ దగ్గర చేస్తే ఎలా ఉంటుందో రాబోయే దా- మీరు కొద్ది కాలానికి చూస్తారు, కొద్ది నెలల్లోనే అది కూడా. సో మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి మా ఫస్ట్ పోనీ చేసినాం. సో మంచి మంచి స్టేజ్ల మీద మంచి మంచి మీ యొక్క డ్యాన్స్ కానీ మీ యొక్క చదువే కాదు, దాంతోపాటు ఏ కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నా కూడా మీలో ఉంటే టాలెంట్ ఉంటే నిరూపించుకోవడానికి మా ఇద్దరిది కూడా ఒక వేదిక అని చెప్తాం అనమాట. మీకు ఏది ఉన్నా కూడా మేము మిమ్మల్ని ప్రోత్సహిస్తూనే ఉంటాం, ప్రోత్సహిస్తాం ఎప్పటికీ కూడా. సో కాబట్టి మీ టాలెంట్ని ఇంతటితో ఆగకుండా డేర్గా డాష్గా బయటికి వచ్చి మీ టాలెంట్ నిరూపించుకోండి. Okay, thank you thank you once again అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే, తెలుగులో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇదే హ్యాపీనెస్ తోనే ఇదే కళకళలాడుతూనే ఉన్నారు పిల్లలందరూ కూడా సంతోషంతో. ఇలాగే సంవత్సరం అంతా కూడా సంవత్సరాల కొద్దీ ర- మీ యొక్క జెండా రెపరెపల ఆడుతుందో అలాగే మీ యొక్క ఆనందం కూడా ఇలాగే రెపరెపలాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you thank you thank you అన్నారు.
My name is Manushri. I am studying in third standard. And
Zeb Thumb one hundred fifty is now connected.
చెప్పు.
పాడే జోలపాట అమృతాన్ని కన్న తీయనంట, అమ్మ పాడే లాలిపాట తేనెలూరే పారే ఎరులంట, నిండు జాబిలి చూపించి నోటితో బుగ్గను గిల్లేసి, నిండు జాబిలి చూపించి నోటితో బుగ్గను గిల్లేసి, ఉప్పును పట్టి ఊయలూపే అమ్మలాలనా, ఊపిరి పోసే నూరేలా నిండు దీవెనా, అమ్మ పాడే జోలపాట అమృతాన్ని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరే పారే ఎరులంట.
ఏ, కూర్చోమను, కూర్చో కూర్చో చూసి
ओ मारे या कोई मारे ना, यहाँ अपनी भी थोड़ी अदा थोड़ा अंदाज है।
అట్లా పెట్టాలరా, అట్లా అట్లా పెట్టి స్ట్రైట్ పెట్టాలి. ఏందో తీస్తాను.
ऐसे हैं चाहे वैसे हैं, चाहे जो भी है जैसे हैं, खुद पे हम नाज है।
ఇంకా నా దాంట్లో బాగా వస్తుంది, నా దాంట్లో అది సెల్లు పక్కన పెట్టు, అది పక్కన పెట్టి.
जाने ना हमको ये ज़माना, चाहो तो हमको आज़माना। प्यारबाज हम, चालसाज हम, इश्कबाज दिल वाले, कहते हैं हमको प्यार से इंडिया वाले, छू ले दिल के तार से इंडिया वाले, हर जीत जीत ले हार से इंडिया वाले, दुश्मन के छक्के छुड़ा दे हम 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 इंडिया वाले। तो सीधे बढ़े, कभी चाहे तो हाथों से लेते लकीरें चुरा। हमको परवाह नहीं, जो भी कहता है कहने दे, जब ये भला या बुरा। तो सीधे बढ़े, कभी चाहे तो हाथों से लेते लकीरें चुरा। हमको परवाह नहीं, जो भी कहता है कहने दे, जब ये भला या बुरा। जैसी भी मर्जी हो हमारी, करते हैं ऐसी होशियारी। दिल से यार जो ले पुकार तो जान निसार कर डाले। कहते हैं हमको प्यार से इंडिया वाले, छू लेते दिल के तार से इंडिया।
నానని నానా, నానని నానా, నాన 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 నాన. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా, భరతమాతకొకటే లేరా.
ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ.
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండ మాటకొకటే లేరా, రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుతులే లేరా. ఇది మన భారతం, ఇలలో పూల రథం. ఇది మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తి పథం మన విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి మనసైనా కాకుండా, ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
ಯಾರೇ ರಂಗನ, ಯಾರೇ ಕೃಷ್ಣನ, ಯಾರೇ ರಂಗಯ್ಯನ ಕರೆಯ ಬಂದೆವರು, ಯಾರೇ ರಂಗನ, ಯಾರೇ ಕೃಷ್ಣನ.
గోపాలి ಕೃಷ್ಣನ ಪಾಪ ವಿನಾಶನ, ಗೋಪಾಲಿ ಕೃಷ್ಣನ ಪಾಪ ವಿನಾಶನ, ಈ ಪರಿಂದರಿ ಕರೆಯ ಬಂದವರು, ಈ ಪರಿಂದರಿ ಕರೆಯ ಬಂದವರು. ಯಾರೇ ರಂಗನ, ಯಾರೇ ಕೃಷ್ಣನ.
Very good.